ప్రముఖ ఎముకలు, కీళ్లు మరియు వెన్నుముక శస్త్రవైద్య నిపుణులు డాక్టర్ పి రాజా ఆధ్వర్యంలో డాక్టర్ రాజా'స్ ఆర్తో కేర్ పాలి క్లినిక్ బుధవారం కొరటిపాడు ఒకటో లైన్ లైబ్రరీ సెంటర్ నందు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ పి రాజా మాట్లాడుతూ పేద ప్రజలకి అతి తక్కువ ఖర్చుతో అన్ని రకాల వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ క్లినిక్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. వి సోమశేఖర్ ఆధ్వర్యంలో చెవి, ముక్కు, గొంతు మరియు డాక్టర్ సరోజిని ఎండి ఆధ్వర్యంలో చర్మ, సుఖ వ్యాధులు మరియు కాస్మోటాలజీ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని డాక్టర్ పి రాజా తెలిపారు. క్లినిక్ ప్రారంభోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఎంత గొప్ప దేవుడు ప్రభా, స్తోత్ర. మీ బిడ్డల జీవితాలలో ప్రభా మీ కార్యాలు గొప్పవి, మీ ఆలోచన గొప్పది నాయన. మీ యందు భయభక్తులు కలిగిన వారి కొరకు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది. మేము ప్రార్థించాం ప్రభా, మరి ఆశించాం, కనిపెట్టాం. ఇది మీ సమయం, మీరు ఏర్పాటు చేసిన దినం. ప్రత్యేకంగా ప్రభా మరి ఈ ఓపీలో నాయన ఈ రాజు ఎంతమందినైతే ప్రభా నాయన తను చికిత్స నిమిత్తం ప్రభా, వ్యాధి నిర్ధారణ నిమిత్తం ప్రభా, రోగులను బాగు చేయ నిమిత్తం ప్రభా ఈ స్థలం ముందు పరీక్ష చేయించుండగా మీ జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాను నాయన. తన పనిలో నైపుణ్యత గల వారిని చూచితివా, వారు మనుషులు ఎదుట కాదు రాజు ఎదుటనే ప్రభా మీ యొక్క గొప్ప నైపుణ్యత, వైద్యుడైన లూకా ఒక గొప్ప పరిణతి మీ దాసునికి ఇవ్వండి ప్రభా. చక్కని ఆలోచనతో నడిపించండి, మీ చేతిలో పాత్రగా వాడుకోనండి, అనేకులకు దీవెనగా ప్రభా చేతి స్పర్శతో పాటు దైవిక స్పర్శ పొందడానికి సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము, ఆమేన్. రైట్.
అండి. I'm doctor Raja, orthopaedic surgeon, ఎముకలు, కీళ్ళు, వెన్నుపూస శస్త్ర నిపుణులు. సో నేను లాస్ట్ 7 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను ఆర్థోపెడిక్ సర్జన్గా. సో ఇది it's basically care polyclinic. So నాతో పాటు, అంటే ఆర్థో స్పెషాలిటీతో పాటు డెర్మటాలజీ స్పెషాలిటీ ఉన్నారు, ఈఎన్టీ అండ్ డయాబెటాలజిస్ట్ ఉన్నారు. ఇంకా మెనీ మోర్ వేరే స్పెషాలిటీస్ కూడా యాడ్ చేద్దాము అనుకుంటున్నాం. సో 24/7 చేద్దాము అని థాట్లో ఉన్నాము. బట్ గవర్నమెంట్ పర్వ్యూని బట్టి will act accordingly. So ఏదైనా అఫోర్డబుల్ కాస్ట్లో బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అన్నది మా ఉద్దేశం. సో దానికి తగ్గట్టుగా పనిచేస్తున్నాను. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఏదో ఆఫర్ పెట్టి.
ఇవాళ BMD test and bone mineral density scan test ఉంటుంది. అది 2,500 ఉంటుంది బయట చేస్తే. అది మనకి పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. సో దాన్ని బట్టి ఏంటంటే ఎముకల్లో సాంద్రత ఎంత ఉంది, బలం ఎంత ఉంది అన్నది తెలుస్తుంది. దాన్ని బట్టి మనం మెడికేషన్ వాడితే తగిన విధంగా మనము ఫ్యూచర్లో ఫ్రాక్చర్స్ కానీ, ఎముకలు కీళ్ళ నొప్పులు అరుగుదల కానీ, లేకపోతే ఎముక నొప్పులు కానీ ఇవి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు ఇనాగరల్ ఆఫర్లో బిఎండి స్కాన్ ఫ్రీగా పెట్టాము. సో అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. Thank you sir. Thank you.